అభిప్రాయం ఉంది యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఇకపోతే ఈయనకి సుభాష్ చంద్రబోస్ గారికి ఆధ్యాత్మిక గురువుగా భావించుకున్న ఆయన ఎవరైనా ఉన్నారు అంటే ఆయన వివేకానందుల గారు ఆయన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస గారు ఇక వివేకానందుల వర్యుల గారు ఏమన్నారు యేసుక్రీస్తు గురించి మీలో చాలా మందికి తెలుసు వివేకానంద గారు ఏమన్నారు ఏకంగా యేసుక్రీస్తుని నేను గనక యేసుక్రీస్తు వారి కాలంలో పుట్టి ఉంటే నేను నా కన్నీళ్లతో కాదు నా గుండెల్లో ప్రవహించే రక్తంతో కడిగే అని అన్నాడా లేదా ఈ మధ్య చాలా మంది అదేం అనలేదు అది ఫేకు వివేకానంద గారు ఏడా అనలేదా అన్నారు అరే బాబు నేను ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ తో మాట్లాడతా ఎక్కడ అన్నాడో బుక్ పేజ్ నెంబర్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి ఇవ్వండి స్వామి వివేకానంద స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ స్వామి వివేకానంద గారు ఆయన గురించి ఆయన చెప్పుకున్నటువంటి మాట్లాడి ఓకేనా ఇదిగో బుక్ అసలు నేను కాకులు ఎత్తుకెళ్ళి బుక్ జాగ్రత్తగా చూడు ఇది కూడా స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ ఈ పుస్తకం పేరు మా వాళ్ళు కాదు రాసింది మిషన్ హోల్డ్ రాసి చూసుకుని నూట ముప్పై ఐదో పేజ్ నూట ముప్పై ఐదో పేజ్ ఏమన్నాడు చదువుతున్నాయి ఇన్ ప్యాలస్టీన్ నీ గనక పాలస్తీనాలో కనుక ఉంటే ఇది డేస్ ఆఫ్ జీసస్ ఆఫ్ నజరేత్ నజరే నేసుక్రీస్తు వారి కాలంలో నీ గనక పాలస్తీనాలో కనుక ఐ వుడ్ హ్యావ్ వాష్డ్ హిస్ ఫీట్ నాట్ విత్ మై ట్యూర్స్ బట్ విత్ మై హాట్స్ బ్లడ్ నేను యేసుక్రీస్తు వారి కాలంలో గనక పుట్టి ఉంటే నా కన్నీళ్లతో కాదు ఏకంగా నా గుండెల్లో ప్రవహించే రక్తంతో ఆయన పాదాలను కడిగేవాడిని అన్నాడు వివేకానంద గారు అవునా వివేకానంద గారికి యేసుక్రీస్తు వారి మీద చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది చాలా పాజిటివ్ నోట్ ఉంది ఆయనకి